ఎన్నిసార్లకు వచ్చిందండి ఒక ప్యాకెట్ అసలు మీరు పెడతారు కదా?
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫీల్డ్ నాథ్ సీడ్స్ వారి NCH 274 variety ఇది, పిట్టగడ్డది, మీడియం సైజ్ వెరైటీ ఇది. స్ట్రైకింగ్ చాలా బాగుంది. ఫార్మింగ్ చాలా నీట్గా చేసుకుంటూ ఉన్నాడు. ఫ్రూట్ కూడా చాలా బాగుంది. ప్రతి పికింగ్కి వచ్చేసి మనకి 30 kg వరకు కటింగ్ వస్తుందని చెప్తా ఉన్నాడు రైతు కూడా. ఇది మన భద్రాచలం దగ్గర ఉన్నటువంటి ఫీల్డ్ ఇది. చాలా బాగుంది.
మీరు అంటే మనకి శాంపిల్ వస్తాయి కదా, అవి మీకు ఇస్తాం.
మీడియం సైజ్ క్వాలిటీ ఇది. ఫ్రూట్ కూడా చూస్తున్నారు కదా,
ఎప్పుడన్నా ఫీల్డ్లో
ఛాన్సులు మీరు ఇవ్వట్లే కానీ వాళ్ళు రన్నింగ్ స్పీడ్ వాళ్ళు ఇచ్చిపోతున్నారు.
మరి మీరు చెప్తే
రన్నింగ్ స్పీడ్ వాళ్ళు ఇచ్చిపోతున్నారు. అంటే వాళ్ళు తీసుకోవాలి.
మీరు టమాటా వేస్తారు, బిట్టర్గడ్డ వేస్తారా?
చాలా సార్, చాలా చాలా అంటే చాలా బాగుంది అసలు మీడియం సైజ్ ఇది.
ఇంకో రకం ఉంది వేస్తారా? ఇదే రోడ్ పాయింట్ వేస్తాను, మీకు ఇస్తాను. విత్తనం సేమ్ దీనికంటే ఇంకా వైరస్ టాలరెంట్, అంటే తెగులు తట్టుకునే రకం వైరస్ టాలరెంట్.
అదే కావాలి, నాకు అదే కావాలి.
ఒకసారి ఏదన్నా ఒకటి వేసినా మీ ఇష్టం. అది టమాటా ఒకటి ఉంది, టమాటా కాదు కానీ బెండ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది సార్ అది. నెంబర్ 1 వేసుకోవచ్చు రైతు కూడా. ఈ స్ట్రైకింగ్ పద్ధతులు ఏంటంటే కాయ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. ఎక్కువ రోజుల పంట క్రాప్ ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట.
కానీ మీరు వస్తూ ఉంటారు కదా షాప్కి, మీరే తెలియదు కాబట్టి మీరే నెంబర్ చెప్తాను.
అది ఈ విధానం మొక్క కూడా డ్యామేజ్ కాదు. కాయ ఫ్రూట్ సైజ్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మార్కెట్లో మంచి ప్రైస్ వస్తూ ఉంది దీనికి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
నువ్వు ఇలానే మంచి చేస్తానంటే నా దగ్గర ఉన్నాయి, అవి ఇచ్చి మీ ద్వారా మాట్లాడి
మాకు తెలియదు.
అదే అన్న
బడ్జెట్
ఇప్పుడు అది ఇది తీసేది దాని
చాలా అంటే చాలా బాగుంది సార్ ఫ్రూట్ మాత్రం.
ఏం పని జరిగింది నాకు చూడండి, గడ్డి మందు కూడా కొట్టుకుంటారు. ఇది మునిగిపోతుంది పంట.
మల్చింగ్లో అది బెండ కూడా పెట్టారంటే అది గ్రేట్ కదా.